గత ఐదేళ్లుగా మార్కాపురం పట్టణంలో భూ కబ్జాలకు అదుపు లేకుండా పోయిందని MLA Kandula Narayana Reddy మండిపడ్డారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రజా దర్బార్ను ఏర్పాటు చేశారు. భూ కబ్జాలపై వచ్చిన అర్జీలను పరిశీలించారు. సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. పదహారో వార్డులో దళితులకు కేటాయించిన శ్మశాన స్థలాన్ని కబ్జా చేశారనే ఫిర్యాదును అందుకున్న ఎమ్మెల్యే ఎంఆర్ఓతో కలిసి ఆ ప్రాంతానికి వెళ్లారు. కబ్జాదారుల నుండి శ్మశానాన్ని తిరిగి వారికి అప్పగించారు. అంతేకాకుండా ప్రజా దర్బార్లో వచ్చిన పలు సమస్యలను స్థానిక అధికారులతో చర్చించి వాటి పరిష్కారానికి మార్గాలను చూడాలని ఆదేశించారు.
శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మార్కాపురం ఆయన కార్యాలయం నిర్వహించారు. మార్కాపురం పట్టణంలో దళితులకు గత ఇరవై సంవత్సరాలుగా శ్మశాన వాటిక లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి ఎదుర్కొంటున్నారని మార్కాపురం ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ రూపంలో సమర్పించడం జరిగింది. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే గారు మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి గారికి నాలుగు వందల ఎనభై సర్వే నెంబర్లో గల ఎనిమిది ఎకరాల నలభై ఎనిమిది ఐదు ఎకరాల ఎనభై నాలుగు సెంట్ల స్థలాన్ని ఈరో ఈరోజు మధ్యాహ్నం పరిశీలించడం జరిగింది. మీకు పది రోజులలో ఆ శ్మశాన స్థలాన్ని కేటాయిస్తామని చెప్పి తహసీల్దార్ గారు తెలిపారు. వెంటనే స్పందించి త్వరితగతిన మాకు స్థలాన్ని ఇప్పించిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి.